హాయ్ అండి, welcome to our channel telugu audio F M. ఈ రోజుటి కథ నువ్వే నా ప్రాణం నాలుగవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక గిరిజ కూతురు అప్పుడే రావడం చూసి ఏమైంది అన్నట్టు కూతురు దగ్గరికి వచ్చింది. హేయ్, ఏమైంది, ఎందుకు కాఫీ ఇవ్వకుండా వెనక్కి వచ్చేసావు ఏంటి అని అడిగింది గిరిజ. ఏంటి ఇచ్చేది, నేను కాఫీ ఇవ్వడానికి వెళ్తే బావ నన్ను రూమ్లోకి కూడా రావద్దంటున్నాడు, అది కూడా నా ముఖం మీదే చెప్పేశాడు, ఇంకా సిగ్గు లేకుండా నేను అక్కడే ఉండాలా ఏంటి అని అంది జాహ్నవి. అరే మీ బావ ఏదో పో అంటే వచ్చేస్తావా ఏంటి? మీ బావ తాగే వరకు అక్కడే ఉండి మీ బావ తాగాక మీ బావ కోసం డ్రెస్సు రూము అన్నీ అన్నీ సర్ది పెట్టాలి, అప్పుడే మీ బావకి నీ మీద గుడ్ ఇంప్రెషన్ వస్తుంది అని అంది గిరిజ. నువ్వు చెప్పినవన్నీ ఎవరు చేస్తారో తెలుసా? పనివాళ్ళు. నేను ఇంటి పనిదాన్ని కాదు, రేపో మాపో బావని పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టాల్సిన దాన్ని. అలాంటిది నేను ఈ పనులన్నీ చేయాలా? నాన్ సెన్స్. నువ్వు కట్టుకోమన్నావని నేను కట్టుకున్న ఈ చీరని, లేకపోతే అస్సలు కట్టుకునేదాన్ని కాదు. ఈ చీర కట్టుకున్న దగ్గర నుంచి నాకు ఊపిరి ఆడడం లేదు. చక్కగా రోజు నాకు ఇష్టమైన డ్రెస్సెస్ వేసుకునే ఉండేదాన్ని. నీ బలవంతం వల్లే నేను ఈ చీర కట్టుకున్నా, ఇప్పుడు దీన్ని తీసేసి వస్తాను అని రూమ్లోకి వెళ్తూ ఉంటే వెనకనే గిరిజ కూడా వచ్చి, ఆగు జాను, కొంచెం నేను చెప్పేది విను అని పిలుస్తుంది. జాహ్నవి వెనక్కి తిరిగి, ఏంటి మామ్ అని ఎంత చిరాగ్గా. నువ్వు చిరాకు పడకు బంగారం, నీకు పెళ్ళయ్యే వరకు ఇలానే ఉండు అని చెప్పాను కదా నీకు. ప్లీజే, నువ్వు ఇలా ఉంటే మీ బావ నిన్ను చూడకపోవచ్చు, కానీ మీ అత్తామామ దగ్గర నువ్వు మంచి మార్కులు కొట్టు. ఆ తర్వాత ఎవరి దాకా ఎందుకు, మీ అత్తే నీకు సపోర్ట్ చేస్తుంది, నిన్ను మీ బావకిచ్చి పెళ్లి చేస్తుంది అని కూతురికి నచ్చ చెప్పింది గిరిజ. జాహ్నవి గట్టిగా ఊపిరి తీసుకుని ఓకే అని అంది. గిరిజ దాంతో అమ్మయ్యా అని అనుకుని, హా ఇప్పుడు మీ అత్తామామ టిఫిన్కి వస్తారు, నువ్వు వెళ్ళి వడ్డించు, అలాగే మీ బావ కూడా వస్తాడు, వడ్డించు అని చెప్పింది గిరిజ. సరేనని విసురుగా కిందకి వెళ్తుంది జాహ్నవి. దేవుడా, దీన్ని ఒప్పించేసరికి నా తల ప్రాణం తొక్కి వస్తుంది అని అనుకుంది గిరిజ. సుమిత్ర హరిశ్చంద్ర కిందకి వస్తారు కొద్దిసేపట్లో. ఇక జాహ్నవి వాళ్ళని చూసి నవ్వుతూ, మామయ్య అత్తయ్య రండి టిఫిన్ చేదురు అని పిలిచింది. నువ్వేంటే కొత్తగా చీర కట్టుకున్నావు, మా మీద ఎక్కడా లేని ప్రేమ కురిపిస్తున్నావు, మామయ్య అత్తయ్య అని అంటున్నావు అని అంది సుమిత్ర. అదేంటత్తయ్య, అక్కడికి నాకేదో మీ మీద ప్రేమ లేనట్టు మాట్లాడుతున్నారు అని అమాయకంగా అడిగింది జాహ్నవి. వద్దమ్మా, ఈ రోజుల్లో అమాయకులని అస్సలు నమ్మకూడదు, ప్రేమ చూపిస్తేనే మోసం చేసి వెళ్ళిపోతున్నారు అని నిష్ఠూరంగా అంటుంది సుమిత్ర. సుమిత్ర ఆనంది గురించి మాట్లాడుతుందని అక్కడున్న అందరికీ అర్థమవుతుంది. జాహ్నవి మనసులోనే, ఈ అత్తేంటి నన్ను ఆ బ్లడీ ఉమెన్తో పోలుస్తుంది, అదెక్కడా నేనెక్కడా ఛీ అని అనుకుంది. నువ్వు ప్రతిదానికి ఆ పిల్లని ఉద్దేశించి మాట్లాడుకు, పాపం ఏం కష్టం వచ్చి వెళ్ళిపోయిందో, తల్లి తర్వాత తల్లి లాంటి దానివి, ఆ పిల్ల ఏ బాధలో ఉందో ఎందుకు వెళ్ళిపోయిందో అది ఆలోచించకుండా ఇలా మాట్లాడితే ఎలా అని అన్నాడు హరిశ్చంద్ర. అంత బాధే ఉంటే మనకు చెప్పాల్సింది కదా, మనమే తీర్చేవాళ్ళం. మనకి చెప్పకుండా వెళ్ళిపోయి ఈరోజు నా కొడుకు ఇంత బాధలో ఉంటే కనీసం పట్టించుకోకుండా వెళ్ళిపోయింది అని అంది సుమిత్ర.
నీ కొడుకు ఒక్కడే బాధపడడం లేదు, ఆ అమ్మాయి కూడా మనకి దూరమై బాధపడుతూ ఉంటుంది అని అన్నాడు హరిశ్చంద్ర. ఓ గాడ్, ఇప్పుడు ఈ ఆనంది మాటలు అయ్యేలా లేవు, నాకేమో ఇక్కడ ఆకలి వేయేస్తుంది, ఈ అమ్మ ఒకటి అని గిరిజను తిట్టుకుంటూ ఉంటుంది జాహ్నవి. ఇక మరొక వైపు సంతోష్ ఇంటి దగ్గర నుండి కార్ తెప్పించాడు. సంతోష్ హాస్పిటల్లో బిల్లు పే చేసి ఆనందిని పాపని తీసుకుని హాస్పిటల్ నుండి బయటకు తీసుకువచ్చి కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. ఆనంది కార్లో కూర్చున్నాక సంతోష్ డోర్ వేసేసి తను కూడా వచ్చి కూర్చుని డ్రైవర్ స్టార్ట్ చేయి, బెంగళూరు వైపు కార్ పోనిచ్చాడు. ఇంకా హైదరాబాద్ నుండి ఆనంది దూరంగా వెళ్ళిపోతున్నందుకు ఆనందికి చాలా బాధగా ఉంది. ఇంకా తను అనిరుద్ధుని కలుసుకోలేనేమోనని బాధగా ఉంటుంది. కానీ తల తిప్పి చూసేసరికి తన కూతురు కనిపించి తను దూరంగా రావడమే కరెక్టు అని అనిపించింది. ఆనంది తన కూతురు తల మీద ముద్దు పెట్టింది. లాంగ్ జర్నీ తర్వాత సంతోష్ వాళ్ళు ఇల్లు చేరుకున్నారు. ట్రాఫిక్ లేకపోవడంతో తొందరగానే ఇంటికి చేరుకున్నారు వాళ్ళు. సంతోష్ కారు దిగి ఆనంది సైడ్ ఉన్న డోర్ తీశాడు. ఆనంది కూడా కారు దిగుతుంది. ఇక నుండి తన జీవితం ఇదే అనిపించి రియాలిటీని యాక్సెప్ట్ చేస్తుంది ఆనంది. ఏంటి అను ఆలోచిస్తున్నావని అడిగాడు సంతోష్. తన పేరు అను కాదు, ఎవరినో పిలుస్తున్నాడు అని అనుకుంది ఆనంది. సంతోష్కి ఆనంది పలక్కపోయేసరికి ఆనంది అన్న పేరుతోనే పిలిచాడు. ఆనంది హా అని అంది. సంతోష్ ఆనందిని చూసి, నీ పేరు అనురాధ అని చెప్పాను కదా నేను, నువ్వు ఇలా ఆనంది పేరుతో పలికితే ఎలా? రేపు ఎవరైనా నిన్ను ఆనంది అని పిలిస్తే నువ్వు అలాగే పలికితే నీకే కాదు నీ బిడ్డకి కూడా ప్రాబ్లం అవుతుంది అని అన్నాడు సంతోష్. సారీ అన్నయ్య, నా పేరు ఆనంది కదా, అందుకే అలాగే పలికాను. ఇక నుండి అనురాధ అనే పేరుతోనే పలుకుతాను అని అంది. సరే పద వెళ్దామని అన్నాడు సంతోష్. ఇక ఆనంది పాపని తీసుకుని సంతోష్ వెనకాల నడుస్తూ ఉంది. సంతోష్ డోర్ బెల్ ప్రెస్ చేస్తాడు. ఇక సంతోష్ ఆనందిని తీసుకుని వస్తున్నాడని ఇంట్లో అందరికీ ముందే తెలుసు. అందుకే ఆనంది కోసం సంతోష్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు వారు. బెల్ ప్రెస్ చేయడంతో సంతోష్ వైఫ్ వచ్చి డోర్ ఓపెన్ చేసింది. ఓ వచ్చేసారా అని ఆనంది చేతిలో ఉన్న పాపని చూసి నవ్వుతూ బయటికి వెళ్ళి ఆనంది చేతిలో ఉన్న పాపని తీసుకుని, పాప చాలా బాగుంది, సేమ్ మీ పోలికే అని అంది ఆమె. ఆనంది చిన్నగా నవ్వి పాప వంక చూసి, లేదు వాళ్ళ నాన్న పోలిక అని చెప్పింది. అది విని సంతోష్ ఆమె ఇద్దరూ సైలెంట్ అయిపోతారు. ఆనంది కూడా తను ఏమన్నదో గుర్తు చేసుకుని ఆనంది కూడా సైలెంట్ అయిపోతుంది. అంజలి ఏంటి అక్కడే ఉన్నావు, లోపలికి వెళ్ళి హారతి తీసుకొని రా అని అంది సంతోష్ వాళ్ళమ్మ. సరే అత్తయ్య అని పాపని జాగ్రత్తగా ఆనంది చేతిలో పెట్టి హారతి తీసుకురావడానికి లోపలికి వెళ్ళిపోతుంది అంజలి. సంతోష్ వాళ్ళమ్మ ఆనంది తన మీద చెయ్యి వేసి, నువ్వు ఎలాంటి భయము పెట్టుకోకు తల్లి, నీకు మేమున్నాము, ఇక నుండి మేమే నీకు అన్నీ, నువ్వు ఇక నుండి మా అమ్మాయివి అని అంది ఆవిడ.
ఆనంది సరే అని తల ఊపి ఏడుస్తూ ఆవిడికి దండం పెడుతుంది. అయ్యో ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని ఆనంది కళ్ళు తుడుస్తుందామె. అంతలో అంజలి హారతి తీసుకుని వచ్చి ఆనంది పాపకి ఇస్తుంది. లోపలికి రాను అని పిలిచింది అంజలి. అను అంటే తననే అని ఆనంది ఈసారి ముందే అనుకుని సరే అని తల ఊపి ఆ ఇంట్లోకి అడుగుపెట్టింది. అంజలి, అనుకి రూమ్ చూపించు అని అంది సంతోష్ వల్లమ్మ. అలాగే అత్తయ్య అని రాను అని అంది. ఆనందిని తీసుకుని రూమ్లోకి వెళ్తుంది అంజలి. ఇదే ఆనంది నీ రూమ్, ఇక నుండి నీకు ఏం కావాలన్నా నన్నే అడుగు. హా అన్నట్టు నిన్న మిమ్మల్ని తీసుకుని వస్తున్నట్టు ఆయన ముందే చెప్పడంతో అత్తయ్య నీకోసం పాప కోసం బట్టలు తీసుకొచ్చింది, బీరువాలో ఉన్నాయని చెప్పింది అంజలి. చాలా thanks అండి అని అంది ఆనంది. Thanks అవి ఏమీ వద్దు, నువ్వు ఇక్కడ హ్యాపీగా ఉండు, నాకు అదే చాలు అని అంది. ఆనంది చిన్నగా నవ్వి సరే అని తల ఊపుతుంది. దాంతో నేను అత్తయ్య పాపకి స్నానం చేపిస్తాం, నువ్వు కూడా అంతలో ఫ్రెష్ అయ్యి రాని అంది అంజలి. ఆనంది సరే అని అంది. అంజలి పాపని తీసుకుని బయటికి వెళ్ళాక ఆనంది డోర్ వేసుకుని బెడ్ మీద కూర్చుని గతం తాలూకు జ్ఞాపకాలను తలుచుకుంటూ ఉంది. అనిరుద్ధ్ కూడా తన గతాన్ని తలుచుకుంటూ ఉంటాడు. ఇక సరిగ్గా రెండు సంవత్సరాల క్రితం అనిరుద్ధ్ ఆనందీలది పెద్దలు కుదిర్చిన వివాహం. ఇద్దరికీ పెళ్ళయింది. ఇదిగో అమ్మాయి, నువ్వు వెళ్ళి దేవుడి మందిరంలో దీపం వెలిగించు అని అంది సుమిత్ర ఆనందితో. అత్తగారు అంత కటువుగా మాట్లాడేసరికి ఆనందికి భయం వేసింది. అందుకే భయం భయంగా సరే అత్తయ్యా అని అంది ఆనంది. ఆనంది దేవుడి మందిరంలో దీపం వెలిగించి, వదినా ఈ అమ్మాయికి రూమ్ చూపించు అని అంది సుమిత్ర గిరిజతో. ఏంటి సుమిత్ర మరీ అంత గట్టిగా మాట్లాడాలా ఏంటి, కొంచెం మెల్లగా చెప్పొచ్చు కదా, కొత్త కోడలు భయపడుతుంది అని అన్నాడు హరిశ్చంద్ర. హా, ఇప్పుడు నేనేమన్నానని అలా అంటున్నారు? దేవుడి మందిరంలో దీపం వెలిగించమన్నాను, అది కూడా తప్పేనా అని అంది సుమిత్ర మూతి విరుస్తూ. తప్పు కాదే, చెప్పే విధానంలో మంచిగా చెప్పాలి, అంతేకాని బెదిరించి అరిచి గట్టిగా చెప్పకూడదు. ఇంట్లో మా అందరితో ఎలా అయినా ఉండు, కానీ కొత్త కోడలి ముందు కొంచెం ప్రేమగా సాఫ్ట్గా ఉండు. ఆ అమ్మాయిని ఊరికే భయపెట్టకే. అందరినీ కాదని మన ఇంటికి వచ్చింది, అలాంటి అమ్మాయిని మనం జాగ్రత్తగా చూసుకోవాలి, కానీ ఇలా భయపెట్టి మన కంట్రోల్లో ఉంచుకోకూడదు అని అన్నాడు హరిశ్చంద్ర. చెప్పారు కదా, సర్లే అండి, ఇక నుండి అలాగే ఉండాలి. నువ్వేంటి వదిన చూస్తూ ఉన్నావు, కోడల్ని లోపలికి తీసుకెళ్ళు, రేపు సత్యనారాయణ వ్రతం ఉంది కదా, వెళ్ళి రెస్ట్ తీసుకుంటుంది. ఇదిగో అమ్మాయి, నా మాట గడుసుగా ఉంటుందని భయపడకు నువ్వు, పోను పోను నీకే అర్థమవుతానులే నేను. నువ్వు మాత్రం నా కొడుకుని జాగ్రత్తగా చూసుకో, నాకు అదే చాలు అని అంది. వాడిని బాధ పెట్టకుండా చూసుకో, వాడు నీ వల్ల బాధపడ్డాడని తెలిస్తే నేను నిన్ను అస్సలు క్షమించను, ఏంటి అర్థమైందా అని అంది సుమిత్ర. అర్థమైంది అత్తయ్యా అని అంది ఆనంది. అనిరుద్, నీ కండువా తీసి అమ్మాయికివ్వు, అది బ్రహ్మముడి కదా, అప్పుడే విప్పకూడదు అని అంది సుమిత్ర. అలాగే అమ్మా అని కండువా తీసి ఆనంది చేతికిచ్చాడు అనిరుద్. ఆనంది అది తీసుకున్నాక గిరిజ ఆనందిని పైకి తీసుకుని వెళ్తూ ఉంది. నువ్వు కూడా వెళ్ళి రెస్ట్ తీసుకో నాన్నా అని అంది సుమిత్ర. అలాగే అమ్మా అని అనిరుద్ధ్ కూడా తన రూంలోకి వెళ్ళాడు. గిరిజ మనసులో, ఇది ఇంట్లో అడుగు పెట్టగానే మా అన్నయ్య మనసు కూడా గెలిచేసుకుంది, మా అన్నయ్య అప్పుడే దీనికి వంత పాడుతున్నాడు, ఇది ఇంట్లోకి అడుగు పెట్టగానే మా అన్నయ్య వదినికి అప్పుడే గొడవలు కూడా అవుతున్నాయి, ఇంకా ఇది ఇంట్లో ఉంటే ఈ కుటుంబం రెండు ముక్కలవుతుందేమో. అప్పుడు ఇది ఆస్తంతా నా మొగుడిది అని చెప్పి మమ్మల్ని అందరినీ బయటికి పంపించినా ఆశ్చర్యపోనవసరం లేదు. అలా చేయగల సమర్థురాలే. అప్పుడు మాకు ఆస్తంతా పోతుంది. నా కూతుర్ని ఇంటి కోడలిగా చేయాలనుకున్న నా కల అన్నీ నాశనం అయిపోతాయి. వీల్లేదు, అలా జరగడానికి వీల్లేదు. దీన్ని కపట బుద్ధి అంతా మా అన్నయ్య ముందు, మా వదిన ముందు, మా మేనల్లుడి ముందు బయట పెట్టాలి. అప్పుడు వాళ్ళే దీన్ని ఇంట్లో నుండి పంపించేస్తారు. ముందుగా రేపు జరగబోయే ఫస్ట్ నైట్ని ఆపేయాలి. లేదంటే ఇది తల్లి కాబోతుందని తెలిసి మా వదిన దీన్ని నెత్తిన పెట్టుకుంటుంది. అలా జరగకూడదు. రేపు ఏదో ఒక ప్లాన్ చేయాలి అని ఆనందిని ఒక రూమ్లోకి పంపించి, ఇదిగో అమ్మాయి, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో, రేపొద్దున లేవాలి అని చెప్పింది గిరిజ. అలాగే పిన్ని అని అంది ఆనంది. ఆనంది పిన్ని అనేసరికి గిరిజకి కోపం వచ్చింది. గిరిజ కోపం చూసి ఆనంది భయపడిపోయింది. గిరిజ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆనంది డోర్ వేసుకుని బెడ్ మీద కూర్చుని, ఏంటో ఈ ఇంట్లో అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఉంటున్నారు. ఇప్పుడు నేను ఏమన్నానని ఆవిడ నా వైపు అలా కోపంగా చూసింది. అత్తయ్య గారు మాట గడుసే కానీ ఆవిడ మనసు మంచిది అని అనుకుంటా. మామయ్య గారు కూడా చాలా మంచివారు. ఆయనైతే ఎప్పుడూ నా వంక చూడనేలేదు, కనీసం మాట్లాడను కూడా మాట్లాడరు. ఇక నేను ఎవరితో మాట్లాడాలి? ఈ ఇంట్లో నేను ఒంటరి పక్షిన, పంజరంలో చిలకలాగా ఉంటానా? నాతో ఎవరూ మాట్లాడరా అని అనుకుంది ఆనంది. అలా అనుకుంటూనే వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద పడుకుని నిద్రపోతుంది. జాహ్నవి కోపంగా తన రూంలో ఉన్న వస్తువులన్నీ విసిరి కొడుతూ ఉంటుంది. జగదీశ్వర్ గిరిజ ఆపుతున్నా కూడా ఆగడం లేదు, అన్నీ విసిరి కొడుతూ ఉంది జాహ్నవి. జగదీశ్వర్ జాహ్నవిని ఆపి, ఆగుజాను, ఎందుకంత కోపం, ఏమైంది ఇప్పుడు అని అని అడిగాడు. ఏమైందా ఏమైందో మీకు తెలీదా? బావకి పెళ్ళైపోయింది అని అంది జాహ్నవి కోపంగా. ఆ అయితే అని అన్నాడు జగదీశ్వర్. అయితే ఏంటని అంత మెల్లగా అడుగుతున్నారు ఏంటి డాడ్? బావ నా సొంతం కాలేదు, దాని సొంతమయ్యాడు. చిన్నప్పటి నుండి బావే నీ భర్త అని నాకు చెప్పి చెప్పి మీరు కూడా నన్ను మోసం చేసి బావకి దానికి పెళ్లి చేశారు. బావ పక్కన దాన్ని చూసి ఇక్కడ నాకు ఎంత కంపరంగా ఉందో తెలుసా? మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. అది బావ లైఫ్లో నుండి వెళ్ళిపోవాలి. బావ నన్నే ప్రేమించాలి, నన్నే పెళ్లి చేసుకోవాలి. ముందు మీరు దాన్ని దూరంగా పంపించండి. రేపు గనక వాళ్ళు ఒక్కటైతే బావ ఇంకెప్పుడు నాకు సొంతమవ్వడు. అందుకే రేపు ఆ కార్యక్రమం జరగకుండా చూడండి. రేపే కాదు, అసలు బావ ఆనంది ఎప్పటికీ ఒక్కటవ్వకూడదు. మీరేం చేస్తారో నాకు తెలియదు. నేను చెప్పింది చెప్పినట్టు చేయండి. లేకపోతే నాలో రాక్షసి బయటికి వచ్చి దాన్ని చంపినా చంపేస్తుంది. అలా జరగకూడదు. మీ కూతురు జైల్లోకి వెళ్ళకూడదు అని మీరు కోరుకుంటే మీరే దాన్ని ఈ ఇంట్లో నుండి పంపించేయండి అని అంది జాహ్నవి. ఓకే ఓకే, నువ్వు చెప్పినట్టు నేను చేస్తాను. ఆ ఆనందిని అనిరుద్ధ లైఫ్లో నుండి దూరం చేస్తాను. అలాగే రేపు ఆ కార్యక్రమం కూడా జరగకుండా ఆపుతాను. నువ్వు ఆవేశపడకుండా కొంచెం కూల్గా ఉండు అని అన్నాడు జగదీశ్వర్. దానికి సరేనని తల ఊపుతుంది జాహ్నవి. పొద్దున్నే సుమిత్ర లేచి రెడీ అయి కిందకి వచ్చి పూజకి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఇంతలో ముత్తైదువులు కూడా రావడంతో సుమిత్రకి హెల్ప్ చేస్తున్నారు. ఏంటి సుమిత్ర గారు, ఇంత టైం అయినా మీ ఆడపడుచు గారు ఇంకా రాలేదే, అంత మొద్దు నిద్ర ఏంటి?
ఒక పక్క పూజ జరుగుతూ ఉంటే తను అలా పడుకోవడం ఏంటి అని అంది అక్కడున్న ఒక ఆవిడ. బయట వాళ్ళ ముందు తన వాళ్ళని తక్కువ చేయకూడదని తను లేచింది కామాక్షి, అన్నీ సర్ది ఇప్పుడే పైకి వెళ్ళింది రెడీ అవ్వడానికి అని అంది సుమిత్ర. అవునా, ఇంతకీ మీ కోడలెక్కడా, ఆ పిల్ల లేచిందా అని అడిగింది ఇంకొక ఆవిడ. నేను కూడా పూజ పనుల వల్ల చూడనేలేదు, ఇప్పుడే వెళ్ళి చూసొస్తాను అని అంది సుమిత్ర. మేం కూడా వస్తాం మీ కోడల్ని చూడ్డానికి అని అన్నారు అక్కడున్న వాళ్ళు. దేవుడా, ఇప్పుడు ఆ పిల్ల లేవకపోతే వీళ్ళెన్ని మాటలు అంటారో ఏంటో అని అనుకుని మనసులో అనుకుంది సుమిత్ర. పదండి వదినా అని అన్నారు వాళ్ళు. రండి అని వాళ్ళని తీసుకుని పైకి వెళ్తుంది సుమిత్ర. ఆనంది రూమ్ ముందు నిలబడి డోర్ కొట్టింది సుమిత్ర. రెండుసార్లు కొడితే తప్ప ఆనంది డోర్ ఓపెన్ చేయలేదు. డోర్ ఓపెన్ అవ్వగానే సుమిత్ర ఆనందిని చూసింది. అప్పటికే ఆనంది రెడీ అయి ఉంది. సుమిత్ర అది చూసి అమ్మయ్యా అని అనుకుంది. సుమిత్రతో వచ్చిన వాళ్ళైతే ఆనందిని చూసి కళ్ళప్పచెప్పి మరీ చూస్తూ ఉంటారు. ఇక సుమిత్ర వెనక్కి తిరిగి తనతో పాటు వచ్చిన వాళ్ళందరినీ చూస్తూ ఉంటుంది. ఇక తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.